ప్రతిరోజు నేల మీదే నిద్రపోవాల్సి వస్తే ఎలా ఉంటుంది? కరెంట్ అంటే ఏంటో తెలియకుండా పుట్టినప్పటి నుండి చీకట్లోనే బ్రతికితే ఆ జీవితం ఎంత కష్టంగా ఉంటుందో ఊహించగలరా? మన దగ్గర BMW, ఆడి లాంటి కార్లు ఉంటేనే స్టేటస్ సింబల్ అనుకుంటాం. కానీ ఇక్కడ ఒక సైకిల్ కొంటే చాలు వాడే అంబానీ. ఇది జోక్ కాదు, నమ్మలేని నిజం. ఆ దేశం ఏదో కాదు, బురుండి. ఈ దేశ గత 60 సంవత్సరాలుగా ప్రపంచంలోనే అత్యంత పేద దేశంగా నిలుస్తుంది. మరి ఈ దేశం ఎందుకలా ఉండిపోయింది? ఇక్కడ ప్రజలు ఎలా ఉంటారు? వారి లైఫ్ స్టైల్ ఏంటి? పెళ్లి చేస్తే అబ్బాయికి కట్నంగా ఆ వస్తువే ఎందుకిస్తారు? వీళ్ళు అరటి పండును దైవంగా ఎందుకు చూస్తారు? ఇక్కడ అమ్మాయిలు 100 రూపాయలకే దొరుకుతారా? మన ఒక్క రూపాయి వాళ్ళ దేశంలో ఎంత? అక్కడికి వెళ్లాలంటే ఎలా? అనే మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ బురుండి దేశంలో ఇల్లు అనే కాన్సెప్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనలాగా సిమెంట్, ఇటుకల కాన్సెప్ట్ వీళ్ళది కాదు. వీరు ఇల్లును బయట న్యాచురల్గా దొరికే చెట్లు, కొమ్మలు, ఇంకా గోనె సంచులు, ఇంకా వేస్టేజ్ మెటీరియల్స్ను కలిపి వీరు ఇళ్ళని కట్టుకుంటారు. ఇల్లు అయితే కట్టుకుంటారు, కానీ మన ఇళ్లల్లో ఉండే బెడ్ అనేది వీళ్లకు హైయెస్ట్ లగ్జరీ. ఈ దేశంలో ఉండే మెజారిటీ ప్రజలు ఎక్కువగా కిందనే పడుకుంటారు. వీరికి కరెంట్ అనేది ఇంకో అతిపెద్ద లగ్జరీ. ఎంతలా అంటే ఇక్కడ చీకటైతే కథం, అక్కడ వెలుతురు అనేదే ఉండదు. ఒకసారి చీకటి పడిందంటే ఇక ఆకాశంలో స్టార్స్ వెలుతురే వారికి వెలుగు. అందుకే ఈ బురుండి దేశంలో సాయంత్రం చీకటి పడే సమయానికి ఈ దేశంలో ఎక్కువ శాతం షాపులు కానీ కూరగాయల వ్యాపారుల మార్కెట్లు కానీ మూతపడతాయి. ఎందుకంటే కరెంట్ అనేది వీరికుండదు. పగలంతా కేవలం సూర్యుని వెలుగే వీరికి దిక్కు. ప్రపంచంలోనే అత్యంత పేద దేశం ఈ బురుండి దేశం. Poorest country in the world. ఈ బురుండి దేశపు జీడిపి పర్ క్యాపిటా ఇన్కమ్ సంవత్సరానికి $500. దీనిని రఫ్గా మాట్లాడుకుంటే ఒక్క రోజుకి $1.20 అన్నమాట. రోజు కడుపు నిండా తినడమే వీరి డైలీ ఛాలెంజ్. ఈ దేశ ప్రజలకు సరైన న్యూట్రిషన్ ఫుడ్ అసలు దొరకదంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీరికి సరైన తిండి దొరకక శరీరంలో సత్తువ కోల్పోవడంతో ఈ దేశ ప్రజల యావరేజ్ లివింగ్ లైఫ్ స్పాన్ అనేది 50 సంవత్సరాలకు పడిపోయింది. అంటే పరిస్థితి ఎలా ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. వరల్డ్ బ్యాంక్ మరియు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నివేదికల ప్రకారం లాస్ట్ 60 సంవత్సరాలుగా అత్యంత పేద దేశంగా బురుండి దేశం ర్యాంకింగ్లో నంబర్ 1గా ఉంది. సైకిల్ అనేవి వీరికి లగ్జరీ వెహికల్స్. అవును, వినటానికి జోక్ అనిపిస్తుంది కదా, కానీ జోక్ కాదు, చేదు నిజం. సైకిల్ వాడటం అనేది బురుండి ప్రజలకు ఒక స్టేటస్ సింబల్. ప్రపంచవ్యాప్తంగా కారు ఉండటం అనేది ఎలాగైతే స్టేటస్ సింబలో, ట్రైన్లో, బస్సులలో వెళ్లడం అనేది ఎలాంటి స్టేటస్ సింబలో, ఈ బురుండి ప్రజలకు సైకిల్ అనేది ఒక స్టేటస్ సింబల్. ఈ దేశంలో పురుషుడికి పెళ్లి కావాలంటే పురుషుడికి సైకిల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలా అయితే అమ్మాయిని ఇవ్వడానికి ఒప్పుకుంటారు, లేదంటే అమ్మాయినివ్వరు. మన దేశంలో కారు ఎలాగైతే అందరిళ్లలో లేదో, సైకిల్ కూడా ఈ దేశంలో అందరిళ్లలో ఉండదు. దాదాపు సగం శాతం మంది ఇళ్లలో ఉండదు. సైకిల్ని కలిగి ఉంటే వాళ్ళు రిచ్ కింద లెక్క ఈ దేశంలో. సో అందుకే ఎంత దూరమైనా, అంటే ఉదాహరణకు ఒక 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్ల దూరంలో మార్కెట్కి కానీ ఇంకా దేనికోసమైనా నడుచుకుంటూ వెళ్తారు. ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా తక్కువ. ఒకవేళ ఉన్న సీట్స్ లేకుండా ఉండి ఒక ట్రిప్కు 10 సెంట్స్ని చార్జ్ చేస్తారు. మన వద్ద కట్నం అంటే లగ్జరీ కార్లను గిఫ్ట్గా ఇవ్వడము, లేకుంటే డబ్బులు ఇవ్వడము, ఇంటికి సంబంధించిన సామాన్లు ఇవ్వడము, ఇలా వేరువేరు ఏవో ఒకటి చేస్తుంటాం. ఇది మనం పెళ్లి అనే దానిలో ఎక్స్పెక్ట్ చేసేది. కానీ ఈ దేశంలో పెళ్లి అనే కాన్సెప్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీరు అమ్మాయి తరపు వారు అబ్బాయికి కట్నంగా ఒక పారను మాత్రమే ఇస్తారు. అది కాకుండా ఇంకేమి ఇవ్వరు. ఎందుకు పార మాత్రమే ఇస్తారంటే పార అనేది వీళ్ళ దృష్టిలో హార్డ్ వర్క్ సింబల్. ఈ దేశంలో ఏదైనా పని చేయాలన్నా, బయట పని చేసి డబ్బులు సంపాదించాలన్నా ఈ పార సహాయంతో చేసే పనులే ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈ పారను అమ్మాయికి గిఫ్ట్గా ఇస్తారు. అప్పుడప్పుడు పార మాత్రమే కాక ఆవును కూడా ఇస్తారు. బురుండి ఆడవారు ప్రతిదానిని తమ తల మీదనే పెట్టుకొని మోసుకుని వెళ్తుంటారు. మార్కెట్కి వెళ్తే కనుక కూరగాయలను, బకెట్లను ఇలా మనిషి మోయగలిగే 70% బరువుని వీరు వీరి తల మీదే చాలా బ్యాలెన్స్డ్గా ఎటువంటి రోడ్ల మీదనైనా సరే ఎక్కడ బ్యాలెన్స్ కోల్పోకుండా మోస్తూ ఉంటారు. ఇలా చేయడం అనేది వీరి డైలీ లైఫ్లో చాలా కామన్. అయితే వీరు తల మీద బరువు మోయడానికి ఒక ట్రిక్ని వాడుతుంటారు. తల మీద ఏదైనా ఫ్యాబ్రిక్ ఐటెం లేదా రింగ్ వస్తువుకు తలకు మధ్య ఉంచుతారు. అలా వీరు ఎన్ని కిలోమీటర్లైనా బరువును మోసుకుని వెళ్తుంటారు. ఒక 30 లీటర్ల వాటర్ క్యాన్ని కూడా చాలా ఈజీగా ఎటువంటి బ్యాలెన్స్ని కోల్పోకుండా తల మీద మోసుకెళ్తూ ఉంటారు. అది ఎటువంటి ఎత్తు వంపులు ఉన్నా, భూమి మీద నడుస్తున్నా సరే ఎటువంటి బ్యాలెన్స్ని కోల్పోరు. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీరి తల మీద బరువున్నా సరే అందరూ కలిసి పాటలు పాడుకుంటూ డాన్స్ చేస్తారు. తల మీద ఉన్న బరువు అనేది వీరికి అస్సలు లెక్కలేదు. ఎందుకంటే వీరికి ఎలాంటి లైఫ్ స్టైల్ అనేది రోజువారీ జీవనంలో అలవాటైపోయింది. బురుండి ప్రజల యొక్క నిక్నేమ్ ఏమిటంటే land of millions files. Burundian మహిళలు తల మీద బరువు ఎత్తుకొని ఉంటే వారు చాలా అట్రాక్టివ్గా అనిపిస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ బురుండి దేశం మహిళలు ఎక్కువగా లాంగ్ హెయిర్తో ఉండరు. మెజారిటీ శాతం మహిళలు షార్ట్ హెయిర్తోనే ఉంటారు. ఒకవేళ లాంగ్ హెయిర్తో ఉన్నారంటే అది ఖచ్చితంగా ఎక్స్టెన్షన్ హెయిర్ అయి ఉంటుంది. ఎందుకంటే రిసోర్స్ అనేది చాలా లిమిటెడ్గా ఉండే ఈ దేశంలో ఎక్స్టెన్షన్ హెయిర్ని కలిగి ఉండటం అనేది చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం. బనానా బీర్ మనం దాదాపుగా చూసే బీర్ వేరు, ఈ దేశంలో దొరికే బీర్ వేరు. ఈ బురుండి దేశంలో దొరికే బీర్ బనానాతో తయారవుతుంది. ఎందుకంటే ఈ దేశంలో చాలా తక్కువగా పండేది బనానాలు. ఈ బనానాలు ఈ బురుండి దేశపు ఆర్థిక వ్యవస్థకు బాగా సహాయపడతాయి. వీరు బీర్ని ఎలా తయారు చేస్తారు అంటే బనానాని బాగా మెత్తగా చేసి రసంగా మారిన తర్వాత 2 రోజులు అలా ఉంచిన తర్వాత ఒకలాంటి ఆల్కహాలిక్ రసం అనేది తయారవుతుంది. దీనిని సీసాలలో పోసి బురుండి దేశంలో షాపులలో అమ్ముతుంటారు. ఈ దేశంలో జరిగే చాలా సెలబ్రేషన్స్లో ఈ బీర్ని తాగడం అనేది చాలా కామన్. ఖచ్చితంగా అందరూ అంటే మగవారు మరియు ఆడవారు కలిసి ఈ బీర్ని తాగుతుంటారు. పండుగలు, పెళ్లిళ్ళు ఇలా గెట్ టుగెదర్ లాంటి వాటిలో ఈ బీర్ని తాగుతూ పాటలు పాడుతూ డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. కమ్యూనిటీ బాండింగ్ బిల్డింగ్లో కూడా ఈ బనానా బీర్ అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. మీరు ఎప్పుడైనా బురుండి దేశానికి వెళ్ళినట్లయితే ఈ బనానా బీర్ని తప్పక ట్రై చేయండి. ఈ బీర్ని మీరు కనుక తాగితే బీర్ టేస్ట్ని తెలుసుకోవడమే కాకుండా బురుండి ప్రజల కల్చర్ని ఎక్స్పీరియన్స్ చేసినట్టే. ఇది బురుండి ప్రజల కల్చర్లో ఒక భాగం. ఏదో మత్తు కోసం తాగడం అనే కాన్సెప్ట్ ఇక్కడ అస్సలుండదు. బనానాలు ఈ దేశంలో ఎక్కువగా పండే పంట. ఈ బనానాలు అనేవి వీరి లైఫ్ స్టైల్లో చాలా కీ రోల్ ప్లే చేస్తుంటాయి. అంతేకాక బురుండి దేశం ఎకనామిక్ బూస్ట్ ఇచ్చే వాటిలో బనానాలు అనేవి ఒక ముఖ్యమైన వస్తువు అని చెప్పుకోవచ్చు. మీకు బురుండి మార్కెట్లో ఎక్కువగా బనానాలే కనిపిస్తుంటాయి. వీరు బనానాలను చాలా వాటి కోసం ఉపయోగిస్తుంటారు. పండిన ఫ్రెష్ బనానా ఫ్రూట్ ని అయితే తింటారు. పండని బనానాని కూర కోసం ఇంకా బీరుని తయారు చేయడానికి వాడుతుంటారు. బనానాలనేవి వీరి డైలీ లైవ్లీహుడ్లో నడవడానికి చాలా ఉపయోగపడతాయి. చాలా వరకు బురుండి ప్రజలు బనానా ఫామ్ నుండి కొనుక్కొని మార్కెట్లో అమ్ముకుంటూ వచ్చిన ప్రాఫిట్స్ తో తమ కుటుంబాన్ని పోషిస్తుంటారు. ఇక్కడ ఎక్కువగా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉండదు కాబట్టి ఎన్ని కిలోమీటర్లైనా సరే సైకిల్ మీదనే బనానాలను ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. ఎందుకంటే సైకిల్ కలిగి ఉండటమే ఈ దేశంలో అతిపెద్ద స్టేటస్. బురుండి దేశంలో డ్రమ్స్ అనేవి కేవలం ఇన్స్ట్రుమెంట్స్ కాదు, దీనిని హార్ట్ బీట్ ఆఫ్ నేషన్ గా పిలుస్తారు. దీనిని తమ కల్చర్ కు గుర్తుగా చూస్తారు. చాలా రకాల పెద్ద పెద్ద సెలబ్రేషన్స్ లో ఈ డ్రమ్స్ ను ఉపయోగిస్తారు. ఈ డ్రమ్స్ యొక్క సౌండ్ అనేది బురుండి ప్రజల యొక్క యూనిటీ, కల్చర్ కి సంకేతం. యునెస్కో సైతం డ్రమ్స్ ఆఫ్ బురుండిని cultural and material heritage of హ్యూమానిటీగా గుర్తించింది. ఇక ఇక్కడ వ్యభిచారం అనేది నేరమైనప్పటికీ మారుతున్న కాలం ప్రకారం ఇక్కడ ఇలాంటివి పుట్టుకొస్తున్నాయి. పైగా ఇక్కడ చాలా తక్కువ ధరలకే అమ్మాయిలు అబ్బాయిలకు లొంగిపోతుంటారట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి బురుండి దేశానికి సంబంధించిన విశేషాలు. ఈ బురుండి దేశం గురించి మీకేమనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.